Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. అసలు క్యాన్వాస్ పేపర్ లేకుండా బ్లౌజ్ హ్యాండ్స్కి మనము స్కాలప్ డిజైన్, హ్యాండ్స్ అనే కాదు ఎక్కడైనా సరే స్కాలప్ డిజైన్ స్టిచ్ చేయొచ్చా? ఖచ్చితంగా స్టిచ్ చేయొచ్చు. కానీ కొన్ని విషయాలైతే గమనించండి. మనకు ఈ బ్లౌజ్ బార్డర్లో మంచిగా తిన్నుగా ఉందనుకోండి, అలా తిన్నుగా ఉంటే మనకు స్కాలప్ డిజైన్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. లేదు బార్డర్ ఏం లేదు, మామూలుగా స్కాలప్ డిజైన్ క్లాత్ పైనే కావాలి అని అనుకుంటే ఖచ్చితంగా క్యాన్వాస్ పేపర్ అనేది పెట్టాలి. ఈ బ్లౌజ్ హ్యాండ్ బార్డర్ అనేది తిన్నుగా ఉంది కాబట్టి నేను క్యాన్వాస్ పేపర్ పెట్టలేదు. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళందరూ ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కొత్తగా tailoring నేర్చుకొని బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ నేర్చుకున్న తర్వాత మీకు ఏదైనా డిజైన్ ఇలా స్టిచ్ చేయాలనుకునే వాళ్ళకు ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేనైతే స్టిచ్ చేశాను. మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. సో చూడండి, హ్యాండ్ అయితే నేను హాఫ్ ఫోల్డ్గా ఫోల్డ్ చేసి ఇలా అయితే స్ట్రేట్గా కిందికి ఒక పాదం మందం గ్యాప్తో నేనైతే మార్కింగ్ వేశాను. చూస్తున్నారు కదా, పాదం మందం గ్యాప్తో మార్కింగ్ వేసిన తర్వాత ఇంకొక పాదం మందం గ్యాప్తో ఇంకొక మార్కింగ్ కూడా వేశాను. ఎందుకంటే మనము ఇక్కడ చూడండి, నేనైతే ఒక క్యాప్ మూత తీసుకున్నాను. కరెక్ట్ మనకు బ్లౌజ్ హ్యాండ్ని ఫోల్డ్ చేసిన దగ్గర మనకు కార్నర్ అనేది రావాలన్నమాట. ఆ రౌండ్ కార్నర్ టూ సైడ్స్ సేమ్ ఈక్వల్గా ఈ రౌండ్స్ రావడానికి నేను ఇలా ఫోల్డ్ చేశాను. సో ఫోల్డ్ చేయకుండా మనం మిడిల్లో ఒక గీత పెట్టేసుకున్న టూ సైడ్స్ మనం పైనుంచి కింది వరకు ఈక్వల్గా చేయొచ్చు. హ్యాండ్ మిడిల్లో నుంచి మనకు రౌండ్ అనేది రావాలి. చూడండి, నేనైతే పెన్ తోటే గీసేస్తున్నాను. మనం ఏదైతే ఫస్ట్ మార్కింగ్ వేసుకున్నామో ఆ మార్కింగ్కి ఈ రౌండ్ ఉంది చూడండి, ఆ రౌండ్ అనేది ఎడ్జ్ రౌండ్ లాస్ట్ వరకు ఉంది చూడండి, అది ఆ రౌండ్కి టచ్ అయ్యే విధంగా మనమైతే స్కాలప్ డిజైన్ రౌండ్ అనేది షేప్ ఇచ్చేసుకోవాలి. ఒక రౌండ్కి ఇంకొక రౌండ్కి మధ్య చిన్న గ్యాప్ ఉంచి మనం రౌండ్ అనేది తీసుకోవాలి. ఆ రౌండ్ తీసుకునేటప్పుడు మనం మూతను పెడతాం కదా, మనం ఏదైనా పెడతాం కదా రౌండ్ షేపు, కొంచెం ఆ కార్నర్కి టచ్ అయి పెట్టద్దు, కార్నర్కి కొంచెం పక్కకు పెట్టాలి. సో టచ్ అయి పెడితే మనకు రౌండ్స్ అనేటివి దగ్గర దగ్గర సరిగ్గా రావు, మూల అనేది కరెక్ట్గా మనకు ఎండింగ్ పాయింట్ అనేది రౌండ్ కరెక్ట్గా కనిపించదు. సో మీ దగ్గర బాటిల్ మూతలు ఉంటాయి, మనకు కావాల్సిన రౌండ్ షేప్ నేనైతే ఈ సైజ్ తీసుకున్నాను. కొంతమంది ఈ సైజ్ కంటే తక్కువ కావాలంటారు, కొంతమంది ఈ సైజ్ కంటే ఎక్కువ కావాలంటారు. మీరు కావాల్సిన సైజులో మీరు ఈ రౌండ్ షేప్ అయితే తీసుకోండి. ఏం చేయాలంటే హ్యాండ్ మిడిల్ పాయింట్ నుంచి కార్నర్ స్టార్ట్ చేయాలన్నమాట. టూ సైడ్స్ ఈక్వల్గా వస్తాయి, అర్థమైందా? టూ సైడ్స్ ఇలా ఈక్వల్గా రావడానికి మనకు హ్యాండ్ మిడిల్ పాయింట్ నుంచి నేను స్టార్టింగ్ నుంచి చూపించాను కదా, స్కాలప్ డిజైన్ అయితే డ్రా చేశాను. ఆల్రెడీ హ్యాండ్ అనేది నేను బ్లౌజ్ పీస్ ఇలా పైన కొంచెం అతుకు అనేది పడింది. సో అతుకు కుట్టేసి హ్యాండ్ రెడీ చేసుకుని చూడండి. ఇప్పుడు చూడండి, ఈ స్కాలప్ డిజైన్ ఎప్పుడైనా స్టిచ్ చేసేటప్పుడు మనము కింద నేను ఆల్రెడీ ఈ రౌండ్స్ల కిందికి కార్నర్ ఉంది చూడండి, ఆ కార్నర్లను టచ్ అవుతూ మనం ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి నీటారుగా. ప్రతి ఒక్క రౌండ్ షేప్ కార్నర్ కిందికి ఆ కార్నర్ టచ్ అవుతూ, ఆ కార్నర్ కంటే పైకి వెళ్ళిపోవద్దు, కరెక్ట్ ఆ కార్నర్ని టచ్ కావాలన్నమాట. ఆ రౌండ్ ఎడ్జ్ లాస్ట్ ఎక్కడ ఉంటుందో అక్కడ మనం ఆ స్టిచ్ని అయితే వేసుకోవాలి కంపల్సరీ. స్కాలప్ డిజైన్ కుట్టే వాళ్ళందరూ ఈ టిప్ అయితే పాటించండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత పాదమందం గ్యాప్ ఉండే విధంగా ఆ రౌండ్కి మిగతా క్లాత్ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూసారా, పై వైపు క్లాత్ అనేది మనకు విడివిడి అవ్వకుండా, అంటే ఇటు సైడ్ వచ్చేస్తే మనం రౌండ్ షేప్ ఇచ్చేటప్పుడు బుగ్గలు బుగ్గలుగా వస్తుంది. సో అలా రాకుండా పిన్స్ పెట్టాను. ఇప్పుడు చూడండి, పాదం అనేది పైకి కిందికి చేసుకుంటూ నేనైతే ఇలా రౌండ్ షేప్ అయితే స్టిచ్ చేస్తున్నాను, చూస్తున్నారు కదా. సో మీకు వీడియోలో నీట్గా కనిపించడానికి నేనైతే వీడియోని కొంచెం పై వరకు పెట్టాను. మీకు లేదు అర్థం అవ్వట్లేదు ఇంకొంచెం వీడియోని దగ్గర నుంచి చూపించండి అంటే నేను మళ్ళీ వీడియో చేసి చూపిస్తాను. సో మీకు ఈ స్కాలప్ డిజైన్లో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేసి అడగండి కంపల్సరీ. సో tailoring నేర్చుకునే వాళ్ళు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుట్టడం నేర్చుకున్న తర్వాత ఏదో ఒక డిజైన్ అనేది నేర్చుకుంటారు కదా. సో అలా నేర్చుకోవాలనుకునే వాళ్ళకైతే ఈ వీడియో చాలా ఈజీ అండి, చాలా ఈజీ. మనం వేసుకునే మార్కింగ్ కరెక్ట్గా వేసుకోవాలి. కరెక్ట్గా మనము ఈ రౌండ్ షేప్లు అనేటివి, ఎడ్జ్లు అనేటివి ఒకే ప్లేస్లో రావడానికి ఫస్ట్ ఒక మార్కింగ్ వేసుకున్నాం కదా నిటారుగా, ఆ నిటారుగా వేసుకున్న మార్కింగ్కి రౌండ్ షేప్ ఎడ్జ్ అనేది కరెక్ట్గా ఉండాలన్నమాట. సో ఇక్కడ ఇలా ఎండ్ చేసేసిన తర్వాత మనం ఏం చేయాలంటే నీట్గా పాదం పైకి కిందికి లేపుతూ కార్నర్ కరెక్ట్ కార్నర్ వరకు తీసుకెళ్ళి మలిపేసేయాలన్నమాట. చూడండి, ఇలా ఎక్స్ట్రా క్లాత్ని ఒక పాదమందం గ్యాప్తో నేనైతే కట్ చేస్తున్నాను. సో మరీ ఎక్కువగా ఉంటే మనం రౌండ్ అనేది బయటకు తీసినప్పుడు సరిగ్గా రాదనమాట. సో ఇంత ఇంత క్లాత్ ఎక్స్ట్రా ఉంచాలి, పాదం మందం గ్యాప్ ఎక్స్ట్రా ఉంచి మనం ఖర్చులు ఎక్కడ పెట్టుకోవాలంటే ఈ కార్నర్లు ఉన్నాయి చూడండి, అక్కడ కుట్టు వరకు వెళ్ళొద్దు, కుట్టు కంటే కొంచెం బయటకు కట్స్ అనేటివి పెట్టుకోవాలి. మిగిలిన క్లాత్కి మనం కట్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
ఏదో చిన్నగా ఇలా పెట్టాను కానీ అవసరం లేదనమాట. సో పిన్స్ అనేటివి తీసేసి నీట్గా మన చేతితోటి ఇలా క్లాత్ని బయట కనాలి. చూడండి, ఇలా ఇలా నీట్గా ఇలా బయట కనేసేయాలి. మంచిగా రౌండ్ షేప్ వస్తుంది. ఈ క్లాత్ బార్డర్ అనేది థిక్గా ఉంది కాబట్టి నాకైతే ఈ స్కాలప్ డిజైన్ అనేది నీట్గా వచ్చిందనమాట. చూడండి, ఇలా ఇలా నీట్గా బయట కనేయంగానే అయిపోదు. ఏదైతే కార్నర్స్ ఉన్నాయో ఆ కార్నర్ దగ్గర క్లాత్ని ఇలా వెనకకు ముందుకి కొంచెం అలా అంటే అందులో ఉన్న క్లాత్ మనకు ఫ్రీ అయిపోతుందన్నమాట. ఆ లోపల ఉన్న క్లాత్ అనేది పీకినట్టు ఉండకుండా ఫ్రీ అయిపోతుంది. మనం అలా వెనకకి ముందుకంటే ఆ కార్నర్లో ఇది మెయిన్ పాయింట్ అనమాట. అలా అంటే మనకు ఫ్రీ అయిపోతుంది. చూడండి ఎంత నీట్గా కట్ వర్క్ అనేది స్కాలప్ డిజైన్ అనేది వచ్చేసింది. సో చివర్లో కూడా నేనైతే స్టిచ్ అనేది వేస్తున్నాను. సో ఇలా చూడడానికి బాగానే ఉంది, స్టిచ్ వేసిన తర్వాత లుక్ ఇంకా అదిరిపోతుంది. చూడండి, కరెక్ట్ కార్నర్లో స్టిచ్ అనేది వేసుకోవాలి. నీట్గా నీట్గా స్టిచ్ అనేది వేసుకొని ఆ రౌండ్స్ అనేటివి మంచిగా బయటకు తీసి స్టిచ్ అనేది వేసుకోవాలి. మనం స్టిచ్ వేసేసుకుంటే ఏంటంటే అలాగే అద్దినట్టు ఉంటుందన్నమాట. స్టిచ్ వేయకుండా వదిలేద్దామని అనుకునే వాళ్ళు ఖచ్చితంగా క్యాన్వాస్ పేపర్ పెట్టాల్సిందే. స్టిచ్ వేయకుండా వదిలేద్దామని అనుకునే వాళ్ళకు ఆ లుక్ వేరుంటుందన్నమాట. అది కూడా బాగుంటుంది, ఇది కూడా బాగుంటుంది. క్యాన్వాస్ పేపర్ పెడితే స్టిచ్ వేసే అవసరం ఉండదన్నమాట. సో ఎందుకైనా మంచిది, ఒక స్టిచ్ వేస్తే క్లాత్ అనేది సూపర్గా అనిపిస్తుంది. చూడండి, ఇలా ఇలా స్టిచ్ వేసేసుకున్న తర్వాత hand blouse piece lining piece అనేది అటాచ్ చేసి స్టిచ్ చేస్తున్నాను చూడండి. సో ఎప్పుడైనా మనము లైనింగ్ పీస్ కంటే బ్లౌజ్ పీస్ కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటాం కదా కట్ చేసేటప్పుడు, ఎక్కువ తక్కువలకు సెట్ అవుతుందని ఫస్ట్ మనం లైనింగ్ పీస్ కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్ పీస్ అనేది కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటాము. చూడండి, ఇలా అటాచ్ చేసి స్టిచ్ వేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేస్తున్నాను. చాలా ఈజీగా స్కాలప్ డిజైన్ అయితే స్టిచ్చింగ్ చేశాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేసి కంపల్సరీ అడగండి. మీ డౌట్ కమెంట్ రూపంలో అడిగితే నాకు కూడా అర్థమవుతుంది ఈ వీడియో మీకు ఏ రకంగా యూజ్ అయిందని. చూడండి ఎంత బాగా వచ్చేసింది. నేను 2 సైడ్స్ హ్యాండ్స్ అనేటివి స్టిచ్ చేశాక లైనింగ్ పీసు అటాచ్ చేసిన తర్వాతే నేను ఫ్రంట్ కర్వ్, హ్యాండ్లో ఫ్రంట్ కర్వ్ తీస్తానన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చేసింది. నాకు ఈ రౌండ్స్, ఈ షేప్ అనేది నచ్చి హ్యాండ్ పైన వేసుకొని చూసానన్నమాట. 2 హ్యాండ్స్ రెడీ చేశాక ఫ్రంట్ కర్వ్ అనేది తీస్తానన్నమాట. చూడండి 2 హ్యాండ్స్ రెడీ చేసేసాను. మీకైతే ఒకటి చూపించాను కదా. సో వీడియో ఇంకోటి కూడా చూపించాలంటే ఆల్రెడీ చూపించేసాను కదా, వీడియో లెంత్ అవుతుందని నేనైతే ఇలా చూడండి కరెక్ట్గా 2 హ్యాండ్స్ కర్వ్ స్కాలప్ అనేది ఒకే ప్లేస్లో వచ్చే విధంగా మార్కింగ్ వేసుకున్నాను. మిడిల్లో నుంచి ఈ స్కాలప్ రౌండ్ అనేది స్టార్ట్ చేసామంటే హ్యాండ్ మిడిల్లో నుంచి మనకు కరెక్ట్గా షేప్ అనేది వస్తుంది. చూడండి ఇది పఫ్ హ్యాండ్స్ లాగా కట్ చేశాను. హ్యాండ్స్ అనేటివి ఇలా నీట్గా 4 ఫోల్డ్ ఒకదానికొకటి రివర్స్గా పెట్టుకొని మళ్ళీ చేసుకొని ఎడ్జ్లు అనేటివి నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మిడిల్లో టక్స్ పెట్టేసుకొని చూడండి ఫ్రంట్ కర్వ్ అనేది ఇలా తీస్తాను. సో వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు కొంచెం ఉపయోగపడ్డా కానీ లైక్ ఇవ్వండి. Thanks for watching.